Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి healthy and tasty breakfast recipe అయితే చూపిస్తున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ మనము బొరుగులతో చేసుకుంటున్నామండి. మా సైడ్ అయితే వీటిని బొరుగులు అంటారు, కొన్ని చోట్ల అయితే మరమరాలు అంటారు కదండి. వాటితో మనం హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, క్రిస్పీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇవి ఈవినింగ్ టైంలో కూడా స్నాక్స్ లాగా చేసుకోవచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్ లాగా కానీ స్నాక్స్ లాగా కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ క్రిస్పీ అండ్ టేస్టీ వడలు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక మూడు కప్పులు బొరుగులు వేసుకోవాలి. ఈ బొరుగులు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఈ బొరుగులన్నీ కూడా వాటర్లో బాగా నానిపోవాలండి. ఒక రెండు నిమిషాలు నానితే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ కూడా వంచేసుకోవాలి. ఇప్పుడు ఈ బొరుగులన్నింటినీ కూడా ఒకసారి మెదుపుకోవాలి. ఇందులో ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. అలాగే పావు టీ స్పూన్ అల్లం తరుగు, పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ కరివేపాకు సన్నగా తరిగేసి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ బొరుగుల్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఇందులోనే ఒక త్రీ స్పూన్స్ బియ్యం పిండి కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు పెరుగు వేసుకోండి. కమ్మటి పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మొత్తం చేత్తో కలుపుకోవాలి. మీకు ఇంకా కొంచెం పెరుగు పడుతుందండి, ఇందులో ఇంకా కొంచెం పెరుగు వేసుకోవాలి. మీకు పెరుగు వద్దనుకుంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఒక టూ టేబుల్ స్పూన్ వాటర్ అయితే వేసుకోవచ్చండి. ఇందులో ఇంకా కొంచెం పెరుగు వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం వడలు చేసుకోవడానికి పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. ఇప్పుడు చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకుని వడలన్నీ కూడా తట్టుకోవాలి.
పిండి కలుపుకునేటప్పుడు కొంచెం మెత్తగా కలుపుకోండి, లేదంటే వడలు చేసేటప్పుడు విరిగిపోతాయి. ఇలా వడలన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత వడలన్నీ వేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకుండా మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. వడలన్నీ కూడా వేసుకున్న తర్వాత రెండు వైపులా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు తీసేద్దాము. చూసారు కదండి, చాలా సింపుల్గా హెల్తీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇవి వేడి వేడిగా గ్రీన్ చట్నీతో కానీ రెడ్ చట్నీతో కానీ తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. ఈ క్రిస్పీ అండ్ టేస్టీ వడలు మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.